హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను బాగున్నాను. ఈరోజు నేను ఒక వ్లాగ్తో మీ ముందుకు వచ్చానమాట. కంప్లీట్లీ ఇది క్లీనింగ్ వ్లాగ్ అండి. ఇందులో రెసిపీస్ కానీ ఏవి షేర్ చేయలేదు. వీడియో ఎండింగ్లో ఒక మంచి బాత్ పౌడర్ అలాగే ఇంట్లోనే తయారు చేసుకునేలాగా చూపించాను అనమాట. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. ఈరోజైతే నేను ఇక్కడ పైకి మేడపైకి వచ్చేసాను అనమాట. ఇదంతా క్లీనింగ్ చేద్దామని. అయితే రోజు పైకి రావడం, మొక్కలకి నీళ్ళు పెట్టడము, ఏవైనా కావాలి అనుకుంటే పువ్వులు కానీ పుదీనా కానీ ఏదైనా కోసుకోవడం అంతవరకే. డైలీ అయితే ఇలా నిమ్మలంగా ఊడ్చుకోవడానికి అయితే ఉండదులేండి. సో ఈరోజైతే ఇదంతా కూడా ఒకసారి క్లీన్ చేద్దామని వచ్చేసాను. అది కాక డైలీ ఏదో ఒక రకంగా చినుకులో లేదా చిన్నపాటి వర్షమో ఏదో పడుతూనే ఉంటుంది కదా, తడి ఉండింది, ఇంకా అవ్వలేదు. సో ఈరోజైతే కంప్లీట్గా ఇదంతా ఊడ్చి కొంచెం క్లీన్ చేద్దాం అనుకున్నా. మా పిల్లలు రోజు సాయంత్రం కాసేపు పైకి వచ్చి ఆడుకుంటారు, ఇంకా నీట్గా ఉంటే వాళ్ళకు బాగుంటుంది కదా అని చెప్పేసి ఈ క్లీనింగ్ అనమాట ఇవాళ. ఇదంతా అయిన తర్వాత మొక్కలకి కొంచెం అన్నింటికి నీళ్ళు అవి పెట్టేశాను. చాలానే వచ్చేసాయన్నమాట పువ్వులు అవి కూడా. అలాగే కిచెన్లో ఉన్న ప్లాంట్స్, నేను కిచెన్లో పెట్టుకున్నాను కదా ఈ పోతోస్, వీటిని ఒక్కసారి అలా వాటరింగ్ చేస్తున్నాను అనమాట. దీనిపైన ఉన్న డస్ట్ ఏదైనా లైట్గా పడుతుంటుంది కదా మనం వంట చేసేటప్పుడు, అలాగా ఎప్పుడు ఇలా కాకపోయినా వీక్లీ వన్స్ అయినా ఈ క్లీనింగ్ అనేది కంపల్సరీగా పెట్టుకుంటాను. దీనివల్ల ఏంటంటే మంచిగా మొక్కలకి తేమ అంది చాలా ఫ్రెష్గా అనిపిస్తాయి. అలాగే ఈ క్లీన్ చేసిన రోజు కంపల్సరీగా సన్లైట్లో పెడతానన్నమాట. అంటే మరీ కంప్లీట్ సన్లైట్ కాదు, ఒక హాఫ్ డే అలా బయట అయితే పెట్టేస్తాను. ఎప్పుడు లోపలే ఉంటాయి కాబట్టి. వాటిని పెట్టే ప్లేట్స్ కానీ అలాగే ఆ జార్స్ కానీ అవన్నీ క్లీన్ చేసుకుంటున్నా. ఇంకా కిచెన్లో ఇంకా హాల్లో ఏమైతే ఉన్నాయో వాటన్నింటినీ ఇలా క్లీన్ చేసేసా. అలా పెట్టేసిన తర్వాత బయట హాల్లోకి వచ్చేసాను. సోఫానైతే మొత్తం ముందుకు జరిపేశానండి. ఆ బ్యాక్ సైడ్ కొంచెం నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం కదా, ప్రతిరోజు సోఫాలు జరిపి ఊడ్చి తూడ్చి అనేది అసలు ఉండదు. వీక్లీ వన్స్ అయినా కనీసం దీన్ని ఒకసారి అంతా ముందుకు జరిపేసి ఆ పిల్లోస్ కవర్స్ అవన్నీ కూడా నీట్గా చేసేద్దామని చెప్పి ఈరోజు అనుకున్నాను అనమాట. బ్యాక్ సైడ్ అంతా కూడా కనబడని సన్న దుమ్ము అది ఉంటుంది కదా, ప్రతిరోజు ఊడ్చేటప్పుడు చీపురు అనేది దీని కింద వరకు వచ్చేస్తుంది ఆల్మోస్ట్. కానీ ఆ బ్యాక్ సైడ్ కొంచెం ఉండిపోతుంది కాబట్టి అలా వీక్లీ వన్స్ అలా క్లీన్ చేసుకుంటాను. మొత్తం కూడా బ్రష్తో ఒకసారి క్లీన్ చేసేసాను. ఆ బ్రష్ ఎక్కడ తీసుకున్నారని అడుగుతున్నారు, అది నేను డీమార్ట్లో తీసుకున్నానండి. లేదంటే మీరు అమెజాన్లో కూడా పర్చేస్ చేయొచ్చు. నేను ఆల్మోస్ట్ డీమార్ట్లో నాకు అందుబాటులో ఏవి కనబడితే అలా తీసేసుకుంటూ ఉంటానన్నమాట. ఈ సోఫా కవర్స్ గురించి అడిగారండి. ఇవి కవర్స్ నేనేం తేలేదు, ఆల్రెడీ అది మొత్తం సెట్ అలాగే వచ్చిందనమాట.
ఇంతటితో సోఫా క్లీనింగ్ అది అయిపోయింది. ఇక్కడ బుద్ధ స్టాచ్యూ పెడతాను కదా, ఈ ప్లేస్లో ఈ గ్రాస్కి అంతా కూడా డస్ట్ పడుతుంది, కానీ అది బయటకు కనిపించదు. మనము వీక్లీ వన్స్ అలా ఒక్కసారి కనుక బ్రష్తో ఇలా అంటే ఎంత దుమ్ము వస్తుందో తెలుసా. డైలీ అంటే ఏం చేయనులేండి, డైలీ ఎప్పుడు పనులప్పుడు ఉంటూనే ఉంటాయి. ఇంకా కిచెన్లో అలాగే పిల్లల రూమ్లో బట్టలు సర్దడము ఏదో ఒకటి ఉంటుంది కాబట్టి ఇవన్నీ ఏం చేయను. జస్ట్ ఆ బుద్ధ దగ్గర అలాగే ఇదంతా కూడా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇది నేను స్టిక్కర్ అంటించేసి అలా వైట్ పెయింట్తో ముగ్గు వేసుకున్నాను అనమాట ఒకసారి. బాగుంది అనిపించింది. ఓన్లీ అక్కడ గ్రానైట్ ఒకటి ఉండింది, దాన్ని అలా సెట్ చేసేసాను. ఎప్పుడైనా ఫెస్టివల్స్కి దివాళీ అప్పుడు కొంచెం మంచిగా డెకరేట్ చేసుకుంటే బాగుంటుంది అనమాట ఈ ప్లేస్ అనేది. అలాగే కబోర్డ్స్ కూడా క్లీన్ చేస్తున్నాను. ఏంటంటే మామూలుగా ఇది వచ్చేసి మాకు మందిరంది అనమాట, పూజా మందిరం డోరు. మనకి బయట నుంచి బాగా ఎక్కువ డస్ట్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది, అందుకని దాన్ని కూడా ఒకసారి క్లీన్ చేశాను. క్లీన్ చేసే ప్రతిసారి ఆ క్లాత్ని వాష్ చేసి మళ్ళీ యూజ్ చేస్తూ ఉంటాను. ఇంకా డస్టింగ్ అది అయ్యింది కాబట్టి ఇక్కడ ఒకసారి ఇల్లంతా కూడా ఊడ్చేస్తున్నాను అనమాట. ఇంకా ఇదంతా కూడా అలాగే ఉంచేసామంటే మళ్ళీ అక్కడ ఇక్కడ తొక్కేస్తారు పిల్లలు, ఇల్లంతా కూడా అదైపోతుంటుంది కదా. అందుకు మొత్తం కూడా ఊడ్చి ఒకసారి మాప్ అయితే పెట్టేశాను. డైలీ పెట్టినా కూడా దుమ్ము ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు కానీ ఎంత అంటే అంత దుమ్ము ఉంటుందండి. సో నేను ఒక్కసారి మాప్ అనేది స్టార్ట్ చేశాను అంటే ఇంకా ఇంట్లో బయట యూటిలిటీలో మొత్తం క్లీన్ చేయవలసింది. యూటిలిటీ సెక్షన్ ఎలా ఉందో చూపించండి అన్నారు, నేను చెప్తానండి. నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో కంపల్సరీగా చూపిస్తాను. అలాగే ఇదిగోండి క్లీనింగ్ అయిన తర్వాత మ్యాట్స్ కూడా వేసేసాను. నాకు కిచెన్లో కాళ్ళ కింద మ్యాట్స్ ఉంటేనే బాగుంటుంది అనిపిస్తుంది. ఎస్పెషల్లీ ఇప్పుడు ఇంకా రెయినీ సీజన్ చల్లగా ఉంటుంది కాబట్టి అది ఉండడమే బెటర్ అనమాట. అలాగే ఇదిగోండి టీపాయ్ దగ్గర సింపుల్గా ఇలా డెకర్ చేసుకున్నాను. హాల్ అంతా కూడా నీట్గా అయిపోయిందనమాట. ఇంకా అసలు ఇంకా ఇవంతా ఒక్కసారి క్లీన్ అయిన తర్వాత మనసుకి ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో, ఏదో భారం దిగిపోయినట్టుగా అలా అనిపిస్తూ ఉంటుంది. ఫైనల్ రిజల్ట్ అయితే ఇంక అసలు చెప్పక్కర్లేదన్నమాట, అంత హ్యాపీగా అనిపిస్తుంది. హాల్లో అంతా అయిన తర్వాత కిచెన్లోకి వచ్చేసాను. కిచెన్లో ఈరోజు గ్యాస్ స్టవ్ డీప్ క్లీనింగ్ పెట్టుకుందాం అనుకుంటున్నా. కౌంటర్ టాప్ అంతా కూడా అక్కడ ఉన్నాయి అన్నీ తీసేసి, అలాగే ఈ పైన ఇదంతా కూడా ఒకసారి క్లీన్ చేసుకుంటున్నా. ఇది వచ్చేసి చాపింగ్ బోర్డు పాడైపోతే దానికి అలా పెయింట్ వేసి ముగ్గు వేసుకున్నానండి. ఇంతకు ముందు కూడా చూపించాను వీడియోస్లో. అలాగే డైలీ యూస్ చేసి టీ కప్స్, ఈ టీ కప్స్ బాగున్నాయని చెప్పారు, thanks అండి. అవి మట్టివా అని అడిగారు, అవునండి అవైతే మట్టివే. ఇక్కడైతే ఒక ప్లాంట్ అయితే పెట్టుకున్నాను. యాక్చువల్గా ఈ ప్లేస్లో చాలా పెద్దది ఉండేది, దాన్ని మార్చేసాను అనమాట ఈసారికి. మార్చి ఆ చిన్న ప్లాంట్ని ఒకటి పెట్టేసుకున్నా.
అలాగే గ్యాస్ స్టవ్ మొత్తం కూడా డీప్ క్లీనింగ్ పెట్టుకున్నాను ఈరోజు. ఏం పెట్టి క్లీన్ చేస్తారు అని అడుగుతూ ఉన్నారు. నేనైతే విమ్ లిక్విడ్ని ప్రిఫర్ చేస్తానండి. ఎందుకంటే మనకి పైన ప్లేట్స్ అవి ఉన్నాయి కదా, వీటిల్లోకి మనకు తెలియని జిడ్డు అలాంటిదంతా పడుతూ ఉంటుంది కదా, ఆ మరకలు అన్నీ పోవాలి అలాంటివంటే కంపల్సరీ విమ్ లిక్విడ్ యూజ్ చేయాల్సిందే. ఇంకా డైలీ అంటే ఏదో ఒక క్లీనర్ యూజ్ చేస్తాను స్టవ్ దగ్గర, లేదంటే విమ్ లిక్విడ్ని కొంచెం వాటర్లో మొత్తం కలిపేసి దాంతోనైనా క్లీన్ చేస్తూ ఉంటా. ఒక్కసారి స్టవ్ మొత్తం కూడా క్లీన్ చేసిన తర్వాత ఆ కౌంటర్ టాప్ మీద ఉన్న వాటర్ అంతా కూడా వైప్ చేసేస్తున్నా. ఒక వాటర్ చుక్క కూడా లేకుండా చాలా నీట్గా వచ్చేస్తుందండి. సో గ్యాస్ స్టవ్ మొత్తం కూడా క్లీన్ అయిపోయింది. అలాగే నన్ను అడుగుతున్నారు గ్లాస్ టాప్ స్టవ్ బాగుంటుందా లేదంటే స్టీల్ స్టవ్ బాగుంటుందా అని అడుగుతున్నారు. ఎప్పటికీ ఎవర్ గ్రీన్ అంటే స్టీల్ స్టవ్ ఏనండి. ఏంటంటే మనకు అసలు ఇంకా ఎలా పడితే అలా క్లీన్ చేసుకోవచ్చు, అలా ఉంటుంది. బట్ ఇప్పుడు ఏంటంటే ఇన్ని సంవత్సరాలు అలా అవే యూజ్ చేశాను కాబట్టి కొంచెం మన కిచెన్కి కూడా లుక్ వైజ్ ఉండాలి కాబట్టి అలా ఒకటి తీసేసుకున్నా. సో గ్లాస్ టాప్ కంటే కూడా స్టీల్ స్టవ్వే ఇష్టం వచ్చినట్టుగా వాడేసేయచ్చు. కొంచెం ఇవేంటంటే డెలికేట్ కాబట్టి గ్లాస్ టాప్ అనేది అలా అనమాట. సో ఇవొకటి బాగా అడుగుతున్నారనమాట కామెంట్స్ ఈ మధ్య. అలాగే ఇదిగోండి ఈ ట్యాప్స్, వాష్ బేసిన్ అంతా కూడా క్లీనింగ్ అయిపోయింది. ఆ తర్వాత ఆర్గనైజ్ చేసుకుంటున్నాను ఎక్కడవక్కడ. మొత్తం కూడా అక్కడ క్లీనింగ్ అయిపోయింది కదా. ఇక్కడ ఏం పెడతానంటే సింపుల్గా ఒక జార్లో దొడ్డుప్పు, ఒక జార్లో సన్నుప్పు పెట్టేసుకుంటాను. అలాగే పోపుల డబ్బా, జీలకర్ర, ఆవాలు అలాంటివి, అలాగే ఆయిల్ ఇంతవరకే పెట్టుకుంటాను. ఇక్కడ ఇంతకు మించి పెట్టను. పెడితే ఒక నీళ్ళ బిందె పెట్టుకుంటే పెట్టుకుంటాను ఇటువైపున, లేదంటే ఆపోజిట్ గట్టుపున పెట్టేసుకుంటాను అనమాట. ఇక్కడ ఒక చిన్న ప్లాంట్ పెట్టేసి కొంచెం చేంజ్ లాగా చేశాను అనమాట. ఆ పైన ఉన్న ప్లాంట్ని తీసేసి చిన్నది పెట్టుకున్నాను. అలాగే అటువైపున ఇంకొక ప్లాంట్. షింక్ చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో. అప్పుడప్పుడు పడుకునేటప్పుడు ఎప్పుడైనా వీక్లీ వన్స్ అలాగా కొంచెం వేడి నీళ్ళు పోసి వదిలేస్తాను. అప్పుడు మనకి కిచెన్లో బ్యాడ్ స్మెల్ అనేది కూడా పెద్దగా ఉండదు. కౌంటర్ టాప్ అది అయిన తర్వాత ఇక్కడ కబోర్డ్స్ కూడా క్లీన్ చేస్తున్నాను. రీసెంట్ కామెంట్స్లో మీరు కబోర్డ్స్ చేయించుకున్నారు కదండి, మేము చేయించుకోవాలనుకుంటున్నాము, ప్రైస్ ఎంత అయిందో చెప్పగలరా అని అడుగుతున్నారు. మేము చేయించుకుని ఆల్మోస్ట్ 3 ఇయర్స్ అయిపోయిందండి. అప్పుడు ప్రైస్కి ఇప్పుడు ప్రైస్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అది కాక మనం యూజ్ చేసే మెటీరియల్ని బట్టి ప్రైస్ ఉంటుంది. బేసిక్గా ఏంటంటే మంచి క్వాలిటీ అని అలా అని ఉంటాయి కదా మనం యూజ్ చేసే ప్యానల్స్. అలాగే ఇదిగోండి ఇవన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయన్నమాట. మనం యూజ్ చేసే మెటీరియల్ అలాగే కిచెన్ సైజ్ వైజ్ని బట్టి ప్రైస్ ఉంటుంది. మాదైతే చిన్న కిచెనే. మేము కిచెన్ ఒకటి అని కాకుండా అన్ని రూమ్స్కి తగ్గట్టుగా చేయించుకున్నాం అన్నమాట.
సో ఇంత అని క్లారిటీగా చెప్పలేను. ఇంకా ఫైనల్గా ఇక్కడ bathpowder చూపిస్తానన్నాను కదా, ఇది ఎర్ర కందిపప్పు, మసూర్ దాల్ అంటారు దీన్ని. దీన్ని చక్కగా మిక్సీ పట్టేసి పొడి కొట్టేసేయాలన్నమాట. ఇదిగోండి ఇలా బరకగా, లైట్ బరకగా ఇలా ఉంటుంది. ఇది చాలా మంచిదన్నమాట స్కిన్కి. సో మనం ఒకవేళ కొద్దిగా తయారు చేసి యూజ్ చేసి ఫైనల్గా మనకు మంచి రిజల్ట్ అనిపిస్తే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తయారు చేసి ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. శనగపిండి ఒక 2 స్పూన్లు ఒక బౌల్లో తీసుకున్నాను. అలాగే ఎర్ర కందిపప్పు పొడిని ఒక 1.5 స్పూన్ తీసుకున్నాను. అలాగే మనము గంధం పొడి ఉంటుంది కదా, మనకి శాండిల్వుడ్ పౌడర్ అని మనకి దొరుకుతుంది బయట బంజారాస్తి కానీ ఏదైనా, అది ఒక స్పూన్ వేసుకున్నాను. ఇది పచ్చి పసుపు, కూరల్లో వేసేది కాకుండా మనకు బయట దొరుకుతుంది కదా అదనమాట, వైల్డ్ టర్మరిక్ అంటారు. అన్నింటినీ ఒక బౌల్లో వేసి వాటర్ వేసి కలిపేసుకుంటున్నా. మీకు ఇష్టం ఉంటే ఈ ప్లేస్లో పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. మనకు ఒక మంచి పేస్ట్ లాగా తయారైపోవాలన్నమాట. వాటర్ ఎంత సరిపోతాయో అంతకు తగ్గట్టుగా వేసుకుని మనం ఎక్కడైతే యూజ్ చేసినామో, సో కంప్లీట్ బాడీ ఎక్కడైనా పెట్టుకోవచ్చు, ఫేస్, హ్యాండ్స్ అలా అనమాట. మనం యూజ్ చేసేటప్పుడు జస్ట్ ఇప్పుడు నేను హ్యాండ్స్ పైన చూపిస్తున్నాను మీకు, తడి చేసి తర్వాత మనం ఈ ప్యాక్ని అయితే అప్లై చేసుకోవాలి. ప్యాక్ కంటే కూడా స్క్రబ్ అని చెప్పడం మంచిదేమో, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది, బాగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు దాకా దుమ్ములో బాగా పనిచేశాను కదా, కొంచెం రిలాక్స్గా కూడా అనిపించింది. సో కంప్లీట్గా మనం ఒక డేలో చేతులు ఎన్నిసార్లు కడుగుతామో అసలు మనకే తెలియదు కదా. అలా ఊరికే ఇంక అసలు పని చేస్తూనే ఉంటాము, రెస్ట్ అనేది ఉండదు. కాబట్టి ఇలా స్క్రబ్ చేయడం వల్ల చాలా రిలాక్స్డ్గా అనిపించింది. అలాగే రిజల్ట్ కూడా చాలా బాగుండింది. ఒక 2 to 3 minutes అయితే ఇలా స్క్రబ్బింగ్ చేసేసాను. అన్నీ మన ఇంట్లో ఉండేవేనండి, ఎర్ర కందిపప్పు, శనగపిండి ఇవన్నీ కూడా. ఇంకా పచ్చి పసుపు అది అంటే మనం ఒక్కసారి తెచ్చుకుంటే చాలాసార్లు వాడచ్చు. అది కొంచెం ఒక చిటికెడు అలా వేస్తాం అంతే కదా. ఒకవేళ శాండిల్వుడ్ పౌడర్ ప్లేస్లో మీరు ఒక స్పూన్ గోధుమ పిండి కూడా వాడచ్చు. రిజల్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూసారు కదా మీరే ఎంత మంచి గ్లోయింగ్ వచ్చిందో. సో ఇదండి మరి ఇవాల్టి వీడియో. ఎలా అనిపించింది అనేది కామెంట్లో చెప్పండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఇక్కడితోనే ఎండ్ చేసేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. బాయ్.